Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఎటువైపుకో ఈ బంధం 11th part చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మీకు నిన్ననే ఆల్రెడీ అయిపోయిందిగా అంది ప్రియా. నిన్న అయిపోవడం ఏంటి అని ఆలోచించి ఏదో గుర్తు వచ్చిన దానిలా నోరుపై చేయి వేసుకుని, హో గాడ్, ఈయన ఇంట్లో కూడా ఇలాంటివి చేస్తాడా అనుకుంది కీర్తి. ప్రియా అలా అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థమవ్వక, నిజం చెప్పలేక, అలా అని అబద్ధమని నమ్మించలేక అలాగే చూస్తూ ఉండిపోయింది కీర్తి. మా అన్నయ్యతో జాగ్రత్త వదినమ్మా అని చెప్తూ కీర్తిని రెడీ చేసి రూమ్లోకి పంపించింది ప్రియా. కీర్తి భయంగానే రూమ్లోకి వెళ్ళింది. రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి రూమ్లో కనిపించలేదు సాత్విక్. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అనుకుని కొంచెం ముందుకు వెళ్ళి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి ఉండడంతో బయటకు చూసింది కీర్తి. సాత్విక్ బయటే కనిపించడంతో అమ్మయ్య, ఈరోజు రూమ్లో లేనట్టున్నాడు, నేను ప్రశాంతంగా పడుకోవచ్చు అని వెళ్ళి బెడ్పై పడుకుంది కీర్తి. సాత్విక్ చాలాసేపు అక్కడే నిల్చుని లోపలికి వచ్చి కీర్తి పడుకొని ఉండడం చూసి, నా బెడ్పై పడుకుంది, నేనెక్కడ పడుకోవాలి అనుకుని, తను నా బెడ్పై అంత ప్రశాంతంగా పడుకున్నప్పుడు నేను కూడా పడుకోవాలి కదా, అయినా ఈ కింగ్ సైజ్ బెడ్లో ఒక్కతే క్వీన్లా పడుకుంటే నేను సోఫాలో పడుకోవాలా, నో వే, నేను నా బెడ్ పైనే పడుకుంటాను అనుకుని బెడ్ పైన పడుకున్నాడు సాత్విక్. కీర్తికి పొద్దున మెలకువ వచ్చి లేవాలి అని చూస్తే అస్సలు లేవడం రావట్లేదు. ఇదేంటి నా బాడీ పైన ఇంత వెయిట్ ఉంది అని చూసేసరికి సాత్విక్ హ్యాండ్ కీర్తి పైన ఉంది. తీయడానికి చాలా ట్రై చేసింది కీర్తి, కానీ హ్యాండ్ అసలు కదలడం లేదు. ఏం తింటున్నావురా బాబు, ఇంత బరువున్నావు అని చిన్నగా అంది కీర్తి. మనుషులు తినేది తింటున్నాలే గానీ సైలెంట్గా పడుకో, నన్ను డిస్టర్బ్ చేయకు అన్నాడు సాత్విక్. నువ్వు నా మీద నుండి హ్యాండ్ తీస్తే నేను లేస్తాను, అయినా నువ్వేంటి నా పక్కన పడుకున్నావు అంది కీర్తి. నువ్వు వచ్చి నా బెడ్ పైన పడుకున్నప్పుడు నేను నీ పక్కన కాకపోతే ఇంకెక్కడ పడుకోవాలి, అయినా నేను నీ హస్బెండ్ని, నీ పక్కన కాకపోతే ఇంకెక్కడ పడుకుంటాను అన్నాడు సాత్విక్. మళ్ళీ హ్యాండ్ తీయడానికి ట్రై చేసింది కీర్తి. సైలెంట్గా పడుకో అన్నానా అన్నాడు సాత్విక్. ఎంత ట్రై చేసినా వేస్ట్ అనుకుని మళ్ళీ అలాగే పడుకుంది కీర్తి. లక్ష్మి వచ్చి డోర్ కొట్టి కన్నయ్య లేచారా అనగానే హడావిడిగా లేచి కూర్చోబోయింది కీర్తి. కానీ అస్సలు లేవలేకపోయింది. ఆంటీ పిలుస్తున్నారు వదిలిపెట్టు అంది కీర్తి. ఏమైనా చేసుకో, నేను లేచే వరకు నువ్వు ఇలాగే ఉండాలి అంతే అంటూ అస్సలు వదిలిపెట్టలేదు సాత్విక్. 2-3 సార్లు పిలిచి పలకకపోవడంతో సైలెంట్గా కిందికి వెళ్ళిపోయింది లక్ష్మి.
ఎంతసేపైనా అసలు చెయ్యి తీయలేకపోతే చెయ్యిపై గిచ్చింది కీర్తి. స్ అని అరిచి చెయ్యి వెనక్కి తీసుకుని, హే ఈడియట్, ఏం చేస్తున్నావు నువ్వు అన్నాడు కోపంగా సాత్విక్. మరేం చేయను, నేను ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళాలి, మీరేమో చేయి తీయడం లేదు, అందుకే గిచ్చానండి అంది కీర్తి. నీ మెంటల్, నేను లేచే వరకు పడుకొని ఉండమని చెప్పాను కదా, ఎందుకు నాకు కోపం తెప్పిస్తావు అంటూ కోపంగా లేచి టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళాడు సాత్విక్. సాత్విక్ వచ్చే వరకు రూమ్లోనే వెయిట్ చేస్తూ ఉంది కీర్తి. టవల్ కట్టుకుని బేర్ బాడీతో వచ్చిన సాత్విక్ని చూసి ఆ అని అరిచింది కీర్తి. హే, ఎందుకు అలా అరుస్తున్నావు అన్నాడు సాత్విక్. మీరు ఇలా ఫ్రీ షో పెడితే అరవకుండా ఇంకేం చేయమంటారు? దేవుడా, అమ్మాయి రూమ్లో ఉంది అని మీకు గుర్తుందా అంది కీర్తి. నాకు బాగా గుర్తుంది, కానీ నా రూమ్లో నేను ఇప్పుడు ఎలా ఉంటానో అలానే ఉంటాను. నేను ఎవరి కోసం మారను. ఇష్టముంటే చూడు, లేదంటే కళ్ళు మూసుకో. అంతగా కావాలంటే రూమ్లో నుండి బయటకు వెళ్ళు. నేను మాత్రం ఇలానే ఉంటాను అన్నాడు సాత్విక్. అప్పటికే చాలా లేట్ అవ్వడంతో అందరూ ఏమనుకుంటున్నారో అని ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కిందికి వెళ్ళింది కీర్తి. లక్ష్మి దగ్గరికి వెళ్ళి, సారీ అత్తయ్య, కొంచెం లేట్ అయింది అంది కీర్తి. పర్లేదమ్మా, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేయి అంది లక్ష్మి. మీరు చేశారా అత్తయ్య? చేద్దాం రండి అంది కీర్తి. నేను చేసేసాను, సాత్విక్ నువ్వు కలిసి చేసేయండి అంది లక్ష్మి. హో, ఈ మాన్స్టర్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదా, ఇప్పుడు వీడితో కలిసి చేయాలా అనుకుని అనుకుని చేయడానికి వెళ్ళింది కీర్తి. ఇద్దరికి ఒకరి మీద ఒకరికి కోపం ఉన్నా పైకి మాత్రం లక్ష్మి చూస్తుంటే నవ్వుకుంటూ ఏదో మాట్లాడాలి కాబట్టి ఫార్మాలిటీకి మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశారు. మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు సాత్విక్. 3 రాత్రులు అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న, ఇంట్లోనే ఉండు అంది లక్ష్మి. మామ్, ఏంటి ఈ సెంటిమెంట్స్, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, కంపల్సరీ అటెండ్ అవ్వాలి, నేను వెళ్ళాలి అన్నాడు సాత్విక్. ఈ మీటింగ్ నేను అటెండ్ అవుతానులే, నెక్స్ట్ మీటింగ్ నుండి నువ్వు వెళ్ళులే, కానీ నువ్వు ఇంట్లోనే ఉండు అంది లక్ష్మి. ఇంకేమీ మాట్లాడలేక సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు సాత్విక్. కీర్తి లివింగ్ రూమ్లో లక్ష్మి దగ్గర కూర్చొని ఉంటే సాత్విక్ దగ్గరికి వెళ్ళమ్మా, తర్వాత వాడు బిజీలో ఉంటే వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పెడతాడో కూడా తెలియదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా ఇద్దరు కలిసి ఉండండి, వెళ్ళు రూమ్లోకి అంది లక్ష్మి. మళ్ళీ ఆ మాన్స్టర్ దగ్గరికి వెళ్ళాలా, ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుని పైకి మాత్రం చిన్నగా స్మైల్ ఇస్తూ రూమ్లోకి వెళ్ళింది కీర్తి. రూమ్లోకి వెళ్ళింది కీర్తి. ఆఫీస్కి వెళ్ళనివ్వలేదని చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు సాత్విక్. పట్టీల సౌండ్ వినిపించడంతో వెనుకకి తిరిగి చూశాడు సాత్విక్. కీర్తి లోపలికి రావడం చూసి, హే నువ్వేంటి ఇలా వచ్చావు అన్నాడు సాత్విక్. హస్బెండ్ ఎక్కడ ఉంటే వైఫ్ అక్కడే ఉండాలి కదా అంది కీర్తి.
ఇలా కోపం తెప్పించకు, అర్జెంట్గా ఇక్కడ నుండి వెళ్ళిపో నువ్వు అన్నాడు సాత్విక్. మార్నింగ్ లేస్తా ఉంటేనేమో లేవకుండా గట్టిగా పట్టుకుని ఇప్పుడేమో రూమ్లో నుండి వెళ్ళమంటే ఎలా వెళ్తాను? వెళ్ళను గాక వెళ్ళను, నేను ఈ రూమ్లోనే ఉంటాను అంది కీర్తి. సరే అయితే నువ్వు రూమ్లోనే ఉండు, నేను బయటకు వెళ్తానులే అని వెళ్ళిపోబోయాడు సాత్విక్. మీరు వెళ్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? నేను ఎలా వెళ్ళనో మిమ్మల్ని కూడా వెళ్ళనివ్వను. మీ రూమ్లోనే ఉండాలి, నేను ఈ రూమ్లోనే ఉండాలి అంది కీర్తి. నాకు ఇరిటేషన్ తెప్పించకుండా పక్కకి జరుగు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు సాత్విక్. ఏం చేస్తారేంటి అంది కీర్తి. ఏం చేస్తానో చూస్తావా అంటూ సీరియస్గా కీర్తి మీదికి వెళ్ళిపోయాడు. రెండు అడుగులు వెనక్కి వేసింది కీర్తి. గోడ వచ్చే వరకు అలాగే నడుస్తూ వెళ్ళి గోడను తాకి అలాగే నిల్చుంది. రెండు హ్యాండ్స్ రెండు వైపులా వేసి ఏం చేస్తానో చూపించనా అన్నాడు చిన్నగా. భయంతో పెదవులు చిన్నగా వణుకుతూ ఉన్నాయి. లిప్స్టిక్ అవసరం లేకుండానే మెరుస్తూ ఉన్న పెదవులను చూసి తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు సాత్విక్. లిప్ లాక్ చేశాడు సాత్విక్. అది అసలు ఊహించని కీర్తి ఎంత దూరం జరపాలని ట్రై చేసింది. కానీ అస్సలు జరగకపోవడంతో ఏమీ చేయాలి తెలియక అలాగే ఉండిపోయింది. కాసేపటికి బ్రీతింగ్ ప్రాబ్లం అవడంతో సాత్విక్ వెనకాల కొడుతూ ఉంది కీర్తి. బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుందేమో అని కిస్ బ్రేక్ చేశాడు సాత్విక్. కిస్ బ్రేక్ చేయగానే ఫాస్ట్గా సాత్విక్ని తోసేసి రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోవాలని డోర్ వరకు వెళ్ళి మళ్ళీ బయటకు వెళ్తే ఆంటీ ఏమనుకుంటారో అనుకొని రూమ్లోకి వచ్చి బాల్కనీలోకి వెళ్ళిపోయింది కీర్తి. నాతోనే గేమ్స్ ఆడాలని చూస్తే ఇలానే ఉంటుంది అనుకుంటూ రూమ్లో నుండి బయటికి వెళ్ళాడు సాత్విక్. నేను ఈ మాన్స్టర్ని చూస్తే వాడు ఇలా చేశాడు, అమ్మో జాగ్రత్తగా ఉండాలి అనుకుంది కీర్తి. అమ్మాయి ఎక్కడా, ఒక్కడివే వస్తున్నావు, ఎలాగో ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా, తనని తీసుకుని బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా అంది లక్ష్మి. నాకు కొంచెం వర్క్ ఉంది, అయిపోయాక మళ్ళీ ఎప్పుడైనా వీలు చూసుకుని వెళ్తాంలే అన్నాడు సాత్విక్. లేదు ఇప్పుడు తీసుకుని వెళ్ళు అంది లక్ష్మి. ప్లీజ్ మా, కొంచెం వర్క్ ఉంది, అయిపోయాక ఈవినింగ్ ఫాస్ట్గా వస్తా, ఎక్కడికైనా తీసుకుని వెళ్తానులే అని ఫాస్ట్గా బయటికి వెళ్ళాడు సాత్విక్. లక్ష్మికి ఏదో అనుమానం స్టార్ట్ అయ్యింది. వీళ్ళేమో లవ్ చేసుకున్నామన్నారు, కానీ లవ్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ ఇలా ఉండడం నేను చూడలేదు. అమ్మాయి రూమ్లోకి వెళ్ళమంటే అమ్మాయి తప్పదన్నట్లుగా వెళ్ళింది. వీడేమో ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళగానే బయటకు వెళ్ళిపోతున్నాడు. సంథింగ్ is wrong, ఏదో జరిగింది, నేను తెలుసుకోవాలి అనుకుంది లక్ష్మి. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you for watching.